ఉండాలి
ఏమిటి అట్లా అరుస్తారు కదా?
సార్, పిలుస్తాము.
ఇంకోసారి ఫ్రీగా రండి.
రైట్ నా.
నమస్తే సార్. ఏం లేదు సార్, పలమనేరు పర్యవేక్షణ తెలిసే ఉంటుంది.
చెప్పండి. తెలుసు,
పలమనేరు డెవలప్మెంట్ కోసము రిటైర్డ్ అయిపోయిన తర్వాత మన ఊరుకు మనం ఏం చేయాలి అంటే ఏర్పడిన సంస్థ ఇది.
తెలుసు తెలుసు. నాలుగు రోజులు నాలుగేళ్లుగా మోగపోయింది, ఇప్పుడు మళ్ళీ బయట వస్తుంది.
కాబట్టి ఇప్పుడు
ఆ? నేను పలమనేరులో ఉండేవాడు కదా,
మన కళాక్షేత్రానికి కూడా వాళ్ళు ఈ ప్లాన్ వేసి షాపింగ్ కాంప్లెక్స్ కడతానంటే ఫస్ట్ అబ్జెక్షన్ అబ్జెక్షన్ చేసింది మనము.
అది జరగదులేండి.
రెవెన్యూ డివిజన్ వచ్చిన దాంట్లో ఫస్ట్ పాత్ర మీదే. ఎందుకంటే ఆ రోజు పోయి ఫైల్ తీసుకొచ్చి ఈరోజు పలమనేరుకు రెవెన్యూ డివిజన్ వచ్చిందంటే సార్ యొక్క ఇదే ఉంది. తర్వాత వచ్చి పలమనేరు పర్యవేక్షణ గంటావూరు నుండి చరణ్ హోటల్ వరకు రోడ్డు ఉంది సార్. అది కోట్లు వేసి కోట్లు వచ్చే వాళ్ళు మీకే తెలుసుంటుంది. అవంతా చేసినాం. ఏమంటే మన పలమనేరు డెవలప్మెంట్ కోసము ఒక డయాలసిస్ సెంటర్ కావాలి మనకు. మెయిన్ ఇక్కడ నుండి రెండు వేల మంది మూడు వేల మంది బెంగళూరు చెన్నై పోతూ ఉంటారు. అది మీ పీరియడ్లో చేస్తే మాకు చాలా బాగుంటుందని మా ఉద్దేశము. ఇంకేదైనా చిన్న చిన్న ఇవి ఉంటే మనము హైవేలో రంగమ్మ గుడి, గర్ల్స్ హై స్కూల్ దగ్గర ట్రాఫిక్ మనకు మార్కెట్ ప్లేస్ ఓపెన్ అంత ఉంది, కానీ లోపల పోరు, అంతా బయట ఉంటారు. ట్రాఫిక్ చాలా అవుతుంది.
గుడికి పోవాలంటే కూడా ఇబ్బంది పడతారు.
ఈశ్వరుని గుడి, బ్యాంకు, వెంకటేశ్వర గుడి, గంగమ్మ గుడి, ఆల్ టెంపుల్స్ ఉంది. కానీ పార్కింగ్ చేసేటానికి కానీ ఇది కానీ లేదు. అది మీ పీరియడ్లో చేసి పలమనేరు డెవలప్మెంట్కు మా వంతు సహకారం ఏం కావాలన్నా
మార్కెట్ క్లీన్ చేయించి లోపల పెట్టాలని మేము కూరగాయలు అంగడి సార్ లోపల లోపలికి ఎవరు పోరలా, అట్లే బయట రోడ్లోనే పెట్టారు.
ఏం కావాలన్నా మేము పలమనేరు కోసమే మేము ఏమైనా చేస్తాము.
దాంట్లో రెండు ఇష్యూలు ఉన్నాయి. పబ్లిక్ కన్వీనియంట్ అనేది చూస్తూ ఉన్నారు. ఇక్కడ లోపల మార్కెట్ ఉంది కదా, అందరినీ లోపల మార్కెట్ ఉంది.
అవునవును.
వీళ్ళు ఏమైనా అంటే వ్యాపారస్తులు ఎక్కువయ్యేటప్పటికి ఉన్నవాళ్ళే బయట వచ్చేసి చిన్న చిన్న వ్యాపారస్తులు కదా,
బయట బయట వచ్చారు.
వాళ్ళని అనేది లేదు, పక్కన పెట్టుకోమనండి.
వాళ్ళని ఇబ్బంది పెట్టినా కూడా
ఇప్పుడు మన ఈశ్వరుని గుడి ముందర ఉండదు ఖాళీ ప్లేస్, అది పార్కింగ్ వదిలేస్తే పార్కింగ్ అయిపోతుంది, ఈజీ ఫ్లో అవుతుంది. బయట కూడా పెట్టుకుంటే పర్వాలేదు. ఇప్పుడు మన ఈశ్వరుని ముందర మార్కెట్ బ్యాక్ సైడ్ గోడ ఉంది, అది పార్కింగ్ పెట్టేసినామంటే ఈజీ ఫ్లో అవుతుంది. ఏమంటే బ్యాంక్ వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు, గుడికి వచ్చిన వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు. ఆ బిట్ వదిలేస్తే కూడా వస్తారు, ఇటు పక్క లేకపోయినా.
మొత్తం ఈశ్వరుని గుడినే లాగేసాడు.
అదే అదే
ఆ గర్ల్స్ హై స్కూల్ నుంచి పిల్లలు రావాలంటే కూడా ఇబ్బంది పడుతుంది.
అతని మొత్తము ఎంక్రోచ్మెంట్స్ రకరకాలుగా
దీంట్లో అయితే మేము అక్కడ పది రోజులు కూర్చొని సార్. ఇది కళాక్షేత్రం కోసం. దీంట్లో మీరు అదే అదేదో నిలబడినారంటే అది మీ పీరియడ్లో అది కావాలి.
ఇప్పుడు కూడా అట్లే ఉంది. ఇంకా శాంక్షన్
ఎందుకంటే నాన్న పేరు కూడా మన ప్రధాని పేరు అక్కడ ఉండాలి, కళాక్షేత్రం అని.
అయితే కట్టాలనే కదా దాన్ని అప్పుడు మొత్తం శాంక్షన్ చేసి
One point eight zero lakhs sanction అయిన డబ్బును కూడా మేము మెన్షన్ చేసి ఈ డబ్బు మీరు ఏం చేసినారని కూడా అడిగినాం.
అన్న పీటలో బీసీ భవనము అన్ని అన్న పీటలో
మనీ
శాంక్షన్ అయింది ఒక కోటి ఎనభై లక్షలు సార్ పీరియడ్లో శాంక్షన్ అయ్యి అమౌంట్ కూడా ఉంది.
పోయినట్లే అట్లే ఉంది. అది కొత్త ఎవరు ఏం చేసింది లేదు.
దాన్ని వాళ్ళు షాపింగ్ చేసి
అది త్రీ పాయింట్ టూ క్రోర్స్ యాక్చువల్గా శాంక్షన్. ఫస్ట్ ఫేజ్ కింద వన్ పాయింట్ ఎయిట్ రిలీజ్ చేశాడు, డబ్బు కూడా రిలీజ్ చేశాడు. ఆ డబ్బు కూడా అట్లే ఉంది. దాన్ని
సార్ పీరియడ్లోనే అది అది కూడా మెన్షన్ చేసినాము. గత ప్రభుత్వంలో వన్ పాయింట్ ఎయిట్ జీరో చేసినారు, కళాక్షేత్రం కోసం చేసినారు. కానీ ముసలోళ్ళు అప్స్టేర్లకు పోతారా, కింద షాపింగ్ కాంప్లెక్స్ అంటే ఒక కళాక్షేత్రం అంటే పీస్ఫుల్ లైఫ్ ఉండాలా, పీస్ఫుల్గా వచ్చి ఒక చేయాలి. కానీ కింద షాపింగ్ ఏమంటే మీ స్వార్థం కోసం చేస్తున్నారని ఆ రోజు నిలదీసినాం.
పార్కింగ్ పెట్టుకోవచ్చు,
పార్కింగ్, అండర్ గ్రౌండ్ parking
పార్కింగ్ parking పెట్టుకోవచ్చు, షాపింగ్ కాంప్లెక్స్
బ్యాక్ సైడ్ నుంచి కూడా ఉంది కదా మనం.
ఆ బ్యాక్ సైడ్ నుంచి
ఒక్కొక్కరు ఒక్కొక్క షాపింగ్ ఎత్తుకోవాలని ప్లాన్ వేసినారు. దేవి ఎంటర్ప్రైజెస్ ముందు కూడా వేసినారు, కానీ దానికి పిల్లర్స్ కూడా లోడితే దానికి కూడా అడ్డం పడినాము.
పిల్లర్స్ ఉండడం లేదు.
మీతో పెద్ద తలకాయ నొప్పి అన్నారు. మేము తలకాయ నొప్పే పెడతాము. మా పలమనేరు బాగుండాలి, మా ప్రజలు బాగుండాలి, పలమనేరు డెవలప్మెంట్ కావాలి, మా కాన్సెప్ట్ అదే సార్. నమస్తే.
ఇప్పుడు మీరు ఎవరు ఇంక భయపడాల్సిన
అప్పుడు కూడా భయపడలేదు.
అయ్యో భయపడకేంది, కానీ కొన్ని ఇబ్బందులు ఇప్పుడు నాలాంటి వాడినే బెదిరించి కేసులు పెట్టి రకరకాలుగా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి.
సమాజం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి
నా పైన ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి.
ఉన్నాయి
అదే నీ పైన ఇరవై నాలుగు కేసులు ఉంటే నువ్వు ఇంట్లో నుంచి బయట రాగలవా?
రాలేదు
రాలేవా? రాలేవు కదా.
రాలేదు
అంటే నేను ఎందుకు చెప్తానంటే ఆ రకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసేసారు.
క్రియేట్
ఎవడన్నా వచ్చి మాట్లాడితే నాకేమవుతుందో, ఎందుకు చేయాలా, ఫ్యామిలీస్ ఉంటాయి, మన కుటుంబాలు ఉంటాయి, బిడ్డలు ఉంటారు. ఎవడు నీ మాట్లాడేటోడు అయితే ఏమీ లేనివాడు రారా తెలుసుకుందామంటాడు. అందరూ రాలేరు కదా, నూటికి ఐదు మంది రాలేరు కదా. ఆ ప్రాబ్లంతో ఉండింది. ఇప్పుడు ఎవడు భయపడాల్సిన వల్ల మీరు రైట్ రాయల్గా ఏదన్నా మాట్లాడచ్చు, ఏదన్నా అడగచ్చు, ఏమి ఇబ్బంది లే, మీకు వాక్ స్వాతంత్రం.
ఇల్లీగల్గా మేము పలమనేరు గురించి అడగము సార్.
ఇల్లీగల్గా ఈ వయసులో అడిగితే ఏమవుతుంది? ఇల్లీగల్గా ఈ వయసులో అడగతావా?
పేరే లేదు అక్కడ, మొత్తం అమ్మేసి ఒక్క పశువు లేదు.
నేనే పోయి అడ్డపడుతున్నా కదా.
దానికి కొంచెం చర్య తీసుకుని పెట్టండి.
మీరు మీడియాలో చూసినారో లేదో, నేనే గోశాలకు పోయి ఆవులు ఎత్తితే ఆవులు రచ్చ పెట్టినే మూలేస్తా ఉన్నారు నా కొడుకు
అరిసేసి మొత్తం వెళ్ళిపోయినా ఒంగోలు, నెల్లూరు, గుంటూరు మొత్తం.
రైట్ నా వెనక్కి పో.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బీజేపీ.
ఉమ్.
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన.
పోతానన్నా.
ఇట్లా రాండి, ఇట్లా వారుగా రండి.
తీసుకున్న వాళ్ళు వచ్చేయండి బయట.
ఇటు ఈ పక్కన నిలబడతాను, ఇటు వచ్చేయండి. అట్లా తెచ్చుకుంటారా?
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం.
జై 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 జనసేన.
చందు చేయి పట్టుకో.
వస్తాను, నాకు ఇన్ఫార్మ్ చేయి. వస్తాను, నాకు
తీసుకో, ముందర పోండి తీసుకో. ఇటు చూడు మామ.
ఈడ ఫోటో తీసుకోమని సెల్ఫీ తీసుకుంటూ
రైట్ నా.
వచ్చినారనా? ఇప్పుడే మాట్లాడదామా? ఏమంటారనా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
హోటల్ కాడ
రాసి ఇచ్చిన దానికి కొన్ని షాపుల్లో కవర్ అయింది, కొన్ని షాపులు కవర్ కాలే. దాంట్లో మీది ఇరవై ఐదు క్వింటాలు బియ్యం అట్లే బ్యాలెన్స్ ఇప్పుడు కూడా ఇంతవరకు ఎన్నిసార్లు మనము అప్లికేషన్ రాసి ఇచ్చినా కానీ ఇంతవరకు తీయలే. ఆ స్టాక్ షార్టేజ్ వచ్చే దాంట్లో కొన్ని కాడ నిలిచిపోతా ఉన్నాయి. చాలా సార్లు మనం ఎంఆర్ఓ కానీ కానీ లెటర్లు పెట్టినారు డిఎస్ఓ గారికి, అయినా కానీ
ఎక్కువ కదా.
మాట్లాడు. బయటికి తగ్గ ఎందుకు వచ్చినావు?
ఈ పక్క వచ్చేయండి, వెనకాల పక్క రండి.
పోండా.
ఇచ్చేసాం.
నాయకుడిగా, ప్రజల అభిమానం చూరగొన్నటువంటి నాయకునిగా అశేష ప్రజాదరణతో గెలుపొందినటువంటి మన గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అలాగే చట్టసభల్లో మేధావులు అడుగు పెడితే నాణ్యమైనటువంటి విధానాలు, చట్టాలు రూపుదిద్దుకుంటే ఖచ్చితంగా దేశము రాష్ట్రము సుభిక్షంగా ఉంటుంది. ఒక మేధావి వర్గంగా, ఒక రిటైర్డ్ ఐ ఐఆర్ఎస్ ఆఫీసర్గా, విశేషమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా దగ్గుమల్ల గారు పెద్దలు వారు పార్లమెంటుకు రావడం చరిత్రాత్మకం. అలాగే ఈ ప్రాంతం కాకపోయినా కూడా వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే ఇన్ని లక్షల మంది మనసును ఆయన గెలుచుకున్నారు అంటే ఆయన పట్ల క్షేత్రస్థాయిలో ఎంత ఆదరాభిమానులు మనకు తెలుసు. కాబట్టి వారి ఆధ్వర్యంలో కూడా మన చిత్తూరు జిల్లాకు మంచి జరగాల, మన చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గ పరంగా కూడా అని మనం కోరుకుంటున్నాము. అలాగే గతంలో కూడా జిల్లాలోనే కాదు రాయలసీమలోనే అందరికీ అభిమాన పాత్రుడైనటువంటి అమర్నాథ్ రెడ్డి అన్న గారు కూడా ప్రభుత్వంలో ఇటు కేవలం ఉపాధ్యాయ ఉద్యోగ వర్గానికి మాత్రమే కావాలని మేము కోరుకోము. ప్రజలందరి ఆదరాభిమానాలు పొందేటువంటి విధంగా ప్రభుత్వ విద్యారంగానికి మేలు జరిగేటువంటి విధంగా అన్నగారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే ఎంపీ గారికి మేము చేతులెత్తి నమస్కరించి రెండే రెండు విషయాలు వారి అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు. ఎన్నికల సమయంలో మనం చాలా స్పష్టంగా మీ తరఫున మేము కూడా క్షేత్రస్థాయిలో హామీ ఇచ్చాము. ప్రభుత్వ విద్యారంగానికి గొడ్డలి పెట్టుగా మారినటువంటి నూట పదిహేడు జీవోను రద్దు చేస్తామని నేడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు నారా లోకేష్ గారు కూడా మాకు స్పష్టంగా చేతులు చేసి హామీ ఇచ్చున్నారు. అది వారు చేస్తారు కూడా, ఆ కార్యాచరణలోనే ఉన్నారు. కాకపోతే దాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తూ దాన్ని కొంచెం ఫాలో అప్ చేయవలసిందిగా మేము కోరుతున్నాము. ప్రధానంగా ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా కంటిన్యూ చేయాలనేటువంటిది మా అందరి ఆకాంక్ష. కాబట్టి దాన్ని చూడాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఖాళీలు, ఎంఈఓల ఖాళీలు కానీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ల ఖాళీలు కానీ, స్కూల్ అసిస్టెంట్లు మామూలుగా వేరే డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్లుగా చేరినటువంటి వాళ్ళు వాళ్ళ సర్వీస్ అయ్యే లోపల ఎంఆర్ఓ కేడర్కో ఎంపీడీఓ కేడర్కో వెళ్తారు సార్. కానీ పీజీలు పిహెచ్డీలు ఉండేటువంటి టీచర్లు ఒక స్కూల్ అసిస్టెంట్ కేడర్లోనే నిలిచిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ గతంలో ఒక పదహైదు సంవత్సరాల క్రితం జూనియర్ లెక్చరర్లుగా ప్రమోషన్లు ఇచ్చేవాళ్ళు. అది ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు జూనియర్ కాలేజీలు చాలా దుస్థితిలో ఉన్నాయి. కాబట్టి దయచేసి స్కూల్ అసిస్టెంట్లకు జూనియర్ లెక్చరర్గా ప్రమోషన్లు ఇచ్చేటువంటి దానిపైన, అలాగే నూట పదిహేడు జీవోను సవరిస్తేనే ఈరోజు చాలా మంది నిరుద్యోగులు డిఎస్సి పైన ఆశలు పెట్టుకున్నారు. ఆ ఖాళీలు ఇప్పుడు మనం ఫిలప్ చేయాలన్నా, భవిష్యత్తులో ఖాళీలు రావాలన్నా, నిరుద్యోగులు సంతోషంగా ఉండాలంటే కూడా ఆ నూట పదిహేడు జీవోను సవరించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా మీకు తెలియదు కాదు, ఈ మున్సిపల్, ఎయిడెడ్, ఈ గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా వాటిని మీకు ఇంకొక వేదిక ద్వారా, ఇది సమయం కాదు కాబట్టి తప్పకుండా మీ నోటీస్కి మేము రాతపూర్వకంగా మేము తీసుకొని వస్తాం. కాబట్టి దయచేసి మేమందరూ కూడా ఎంత ఆదరాభిమానాలతో రేయింబవళ్ళు మీ గెలుపును ఆకాంక్షించి మేము పనిచేసామో, మాకు సంతోషం కలిగించేది మీ గెలుపు. అంతకు మించి మాకేం అవసరం లేదు. మీరు అన్ని విధాల అన్ని వర్గాలకు మేలు చేకూరుస్తారనేటువంటి నమ్మకం మాకుంది. కాబట్టి మళ్ళీ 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 కూడా, ఎందుకంటే గురువు ఆశీస్సులు పొందినటువంటి వాళ్ళు, ఆదరాభిమానాలు పొందినటువంటి వాళ్ళు, అది వ్యక్తి అయినా సరే, ఉద్యోగి అయినా సరే, ప్రభుత్వమైనా పార్టీ అయినా ఖచ్చితంగా ఎప్పుడు విజయం సాధిస్తుంది. కాబట్టి గురువులు సంతోషపడేటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మీరు చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకుంటూ మీకు మరోసారి మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా రాష్ట్రోపాధ్యాయ సంఘం ఎస్టీయు స్వాతంత్రం రాకముందే గుర్తింపు పొంది సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో వ్యవస్థాపక శాశ్వత సభ్య సంఘం ఉన్నటువంటి సంఘం తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రోపాధ్యాయ సంఘం తరఫున రాష్ట్రంలో అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి సంఘం. ఆ వన్ వన్ సెవెన్ జీవోని ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు రేషనలైజేషన్ చేసి
ఓకే, ఒకసారి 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 నా కొద్ది గ్యాప్.
ఉండాలి కాదు.
సార్ సార్ ఏమన్నా మనం లాస్ట్ వరకు పెద్ద ఫోటో సార్ ప్లీజ్.
ఓకే ఓకే, చేతులు దించండి, చేతులు దించండి. ఓకే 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 అన్న, ఓకే అన్న.
తీసావా? తీసావా?
ఓకే ఓకే,
ఒక్క నిమిషం.
అట్లే అట్లే నిల్చుకోండి దయచేసి, అట్లే నిల్చుకోండి సార్, అట్లే నిల్చుకోండి దయచేసి.
స్టార్ట్ చేస్తే బయట పోదాం. బయట పోదమ్మా, ప్రజలు తొక్కేస్తారు.
ఇవ్వండి.
నేను చెప్తాను.
రే టక్కనే రా, టక్కనే వచ్చాం. గబా గబాని సైడ్ రండి అందరూ, సైడ్ రండి రా, సైడ్ నిలబడండి అందరూ. సైడ్ రా.
అదే
ఆయన మధ్య ఫోటో దివా.
ఓకే ఓకే, కొట్ట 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 కొట్ట. ఓకే అన్న, ఓకే అన్న.
అదే మాట్లాడదాం ఏడేంటాడు.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకే సార్. ఓకే okay అన్న. ఇలా తిరగండి, ఇలా తిరగండి అన్న, ఇలా తిరగండి, ఇలా తిరగండి అన్న. మీది మీది డిపార్ట్మెంట్ బాయ్ బాయ్. ఓకే రండి. ఓకే అన్న.
నువ్వు కనపడలే. వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు రెండు.
ఇలా చూడండి, ఇలా చూడండి అన్న.
రండి.